కలకత్తాలో జూనియర్ డాక్టర్ పై అత్యాచారానికి పాల్పడి హత్య చేసిన దోషులను కఠినంగా శిక్షించాలని పీఓడబ్ల్యూ జిల్లా ప్రధాన కార్యదర్శి కురసం లత, పీవైఎల్ డివిజన్ ప్రధాన కార్యదర్శి గురుగుంట్ల ప్రసాద్ డిమాండ్ చేశారు. పశ్చిమ బెంగాల్ కోల్కతాలో ట్రైనింగ్ గా డాక్టర్ గా విధులు నిర్వహిస్తున్న అభయ పైన అత్యాచారానికి పాల్పడి హత్య చేసిన దుండగులను కఠినంగా శిక్షించాలని బుట్టాయిగూడెం మండలం మంజులూరు పంచాయతీ గ్రామాలతో మంజునూరులో రోజు సభ జరిగింది. ఈ సభలో ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కురుసం లత మరియు ప్రగతిశీల యువజన సంఘం డివిజన్ మన కార్యదర్శి గురుగుంట్ల ప్రసాద్ మాట్లాడుతూ, దేశంలో మహిళలు ఏ వృత్తిలో ఉన్నానో వారికి పని ప్రదేశాల్లో కామాంధుల నుండి రక్షణ లేకుండా పోయిందని, అందులో భాగంగానే కోల్కతాలో వైద్యురాలిగా ట్రైనింగ్ లో ఉన్న అభయను అతి దారుణంగా అత్యాచారం చేసి హత్య చేసిన సంఘటన దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసిందని అన్నారు. హత్య చేసిన వారిని అందరినీ గుర్తించి అరెస్టు చేసి కఠిన శిక్ష విధించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో అరుణోదయ జిల్లా నాయకుడు నడపల ముక్కారెడ్డి, ముంజలూరు పంచాయతీ సర్పంచ్ కచ్చెల బుక్కారెడ్డి మరియు బాలరెడ్డి, అరగంటి బాబుల్రెడ్డి, రంగారెడ్డి, దుర్గారెడ్డి, పీఓడబ్ల్యూ నాయకురాలు యూనియన్ వరలక్ష్మి, నిర్మల తదితరులు పాల్గొన్నారు.